నేను ఇక్కడే ఉంటా, నేను ఇప్పిస్తాను. ఎలక్షన్ అయిపోయినాక మర్చిపోను, నేను మళ్ళీ గుర్తు పెట్టుకుంటాను, మీ అబ్బాయికి ఇప్పిస్తాను నేను.
ప్రజల బాధల్లో భాగమవుతూ బాధ్యతగా గదిలింది, నిరంతరం అను నిత్యం అండగా సబితమ్మ నిలిసింది.
ఏదైనా పెట్టుకుంటే నాకు చెప్పండి, ఎంత అయితే మీ నంబర్.
త్యాగాల కొమ్మన పూసిన పువ్వు సబితమ్మ పేదోడి ధైర్యమే నువ్వు.
అమలు కాని హామీలు ఇస్తారు, అసాధ్యమైన హామీలు ఇస్తారు, మోసం చేసే హామీలు ఇస్తారు. దయచేసి ఈ రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చినాక జూబ్లీహిల్స్ కానీ హైదరాబాద్ కానీ ఏమైనా చేశారా? ఒక్కసారి బేరీజ్ వేస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని ఉధృతం చేయడం జరిగింది. అలాగే మాగంటి సునీతకి మద్దతుగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం పర్యటించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి గతంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను కూడా వివరించడం జరుగుతుంది. ఓటు ఎందుకు వేయాలి, ఏ పార్టీకి వేయాలి, తమ పార్టీ ఏం చేసింది అనేది కూడా ఆమె ప్రత్యేకంగా వివరించడం జరుగుతుంది. మనతో పాటు మాట్లాడడానికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు. మేడం చెప్పండి మేడం, గతంలో కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్టయితే ఎంతో మంది మహిళలకు కావచ్చు ఎన్నో హామీలు ఇచ్చి వాటన్నిటి కూడా మరుగున పడడం చేసింది. ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఆరు గ్యారెంటీలు కావచ్చు. వీటిపైన మీరు నియోజకవర్గంలో పర్యటించినప్పుడు ఏ విధంగా చెప్తున్నారు, మహిళలు ఏ విధంగా స్పందన ఉంది?
మహిళలను మోసం చేయడమే వాళ్ళ నైజం అన్నట్టు చేశారు. ఎన్నికల కన్నా ముందు ఎట్లా హామీలు ఇచ్చారో చూసాం. రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి స్కూటీ ఇస్తామన్నారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన ఉందనేది చూస్తున్నాం. అందాల పోటీలు అని చెప్పి విదేశీ మహిళను కూడా అవమానించిన సందర్భం చూస్తున్నాం. నిన్నగాక మొన్న వాళ్ళ మంత్రి ఇంటి మీదకే పోలీసులను పంపించిన సందర్భం చూస్తున్నాం. మమ్మల్ని అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో మమ్మల్ని అవమానం చేసిన సందర్భం చూస్తున్నాం. ఇట్లా చెప్తా ఉంటే ప్రతి అడుగులో కూడా మహిళల్ని మోసం చేస్తూ అవమానిస్తూనే ప్రభుత్వం పోతా ఉంది. పేరుకు ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు కానీ మహిళల్ని మోసం చేయడంలో ఫస్ట్ ప్రాధాన్యత తీసుకున్నారు. సునీతమ్మ భర్త చనిపోయాడని ఏడుస్తే ఆ కన్నిటిని కూడా అపహాస్యం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేసిన విషయాన్ని మనం గమనించున్నాం. ఇట్లా చాలా ఈరోజు మహిళల్ని కోటీశ్వరం చేస్తామన్నారు. కోటీశ్వరుడు దేవుడెరుగు, కనీసం ఒక రూపాయి ఇప్పటివరకు ఒక లబ్ధి పొందింది లేదు. పెన్షన్ పెంచుతామన్నారు, రకరకాలు. అందులో విడోస్ ఉంటారు ఎక్కువ మంది, భర్త చనిపోయిన కనీసం వాళ్ళనన్న మానవత్వంతో చూడాలి, అది లేదు. ఏది చేసినా ఎన్నికల కోసం మాత్రమే హామీ ఇచ్చారు తప్పిస్తే దాన్ని అమలు చేయాలనే చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేదు అనేది ప్రజలకు క్లారిటీ వచ్చింది. కాబట్టి ఈ ఎన్నికల్లో పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ సునీతమ్మని గెలిపించాలని, కారు గుర్తు కోటేయాలని ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. ఎక్కడికి వెళ్ళి ఉన్నా కేసీఆర్ గారు ఇచ్చిందే చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూశారు, ఒక సెలూన్కి వెళ్ళాం మనం. ఆయన ఏం చెప్తున్నాడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఫ్రీ పవర్ వచ్చింది, కానీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మాకు బిల్లులు వేస్తున్నారు, జబర్దస్త్ కట్టమంటున్నారు అని. నిజంగా నీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారు ఫ్రీ పవర్ ఇవ్వమని చాకలి వాళ్ళకి, రజకులకు కానీ మంగళ వాళ్ళకి కానీ ఈ సెలూన్స్ కంటే ఫ్రీ పవర్ ఇవ్వమని ఒక జీవో ఇచ్చున్నారు. మరి ఈరోజు మీరు బిల్లులు వేస్తున్నప్పుడు ఆ జీవో క్యాన్సిల్ చేశారా? ఆ క్లారిటీ ఇవ్వండి వాళ్ళకు. జబర్దస్త్లో బిల్స్ కట్టాలని బెదిరిస్తా ఉన్నారట. ఇలాంటి అరాచకాలన్నీ ఆగాలంటే హైడ్రాని తీసుకొచ్చి భయపెట్టించడము, ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాను నేను, మూడు సంవత్సరాల నుండి ఒక చిన్న డబ్బా పెట్టుకొని బతుకుతున్నాడట ఆయన. హైదరాబాద్ వచ్చే ముందు నీ డబ్బా తీసే అంటాడట. ఇలా పేదవాళ్ళ మీద జులుం చేయడానికి హైడ్రాను ఉపయోగించుకున్న అనేది వాస్తవం. ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టాలా, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని డిసైడ్ అయిపోయారు.
అలాగే ఓటమి భయంతోటైనా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తున్నా అనుకోవచ్చు.
Hundred percent clear. ముస్లిం సోదరులు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాన్ని గమనించున్నారు. గతంలో ఎన్నికలప్పుడు కంప్లీట్ సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా వేయొద్దు, మనం బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలని ఇప్పటికే ముస్లిం సోదరులందరూ డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి ఆ భయంతోనే ఇస్తున్నారు తప్పిస్తే వాళ్ళ మీద ప్రేమతో కాదు. అది ఇప్పటికే ప్రజలందరూ ముస్లిం సోదరులందరూ గమనించున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం రాగానే రంజాన్ తోఫా ఎటు పోయిందో తెలియదు, ఇఫ్తార్ విందులు ఎటు పోయినాయో తెలియదు, వాళ్ళకి పెడుతున్న బడ్జెట్ ఎక్కడ పోయిందో తెలియదు, మైనార్టీ గురుకులాలను ఎంత భ్రష్టు పట్టించిండ్రో చూసిన. ఒక గురుకులం కాదు, గురుకులాలు అంటేనే భ్రష్టు పట్టించిండ్రు. కేసీఆర్ గారి నిశాన ఏడ కనిపిస్తుందని ఆలోచన తప్పిస్తే అందున్న పేద పిల్లలు ఎనిమిది లక్షల మంది పిల్లలు ఆ గురుకులాలలో చదువుతున్నారు. వాళ్ళ ఇబ్బందిని ప్రభుత్వం గమనించట్లేదు. ఇట్లా ఒకటి ఒకటి గమనిస్తూ ఉంటాయి. ఈరోజు ముస్లిం సోదరులు కూడా వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది, ఇది ఎన్నికల జిమ్మిక్కు మాత్రమే ఈ మంత్రి పదవి అనేది. కాబట్టి ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ మెజార్టీతో సునీత గారిని గెలిపించడానికి డిసైడ్ చేసుకున్నారు.
అలాగే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఖర్గేను కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. అలాగే ఈ ఇప్పటికే చూసుకున్నట్టయితే మీరు ఉధృతంగా పర్యటించారు. ఇక్కడ ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ సీఎం పరిస్థితి ఏ విధంగా ఉంటుందని వాళ్ళు వాళ్ళే చర్చించుకుంటారు. ఏమో మీరేమంటారు?
నేనేమంటున్నా, ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వానికి హెడ్గా పార్టీలను పక్కన పెట్టి ప్రజలకు ఏం కావాలనేది ఆలోచించాలి. కానీ వాళ్ళ దగ్గర ఉన్న క్యాబినెట్లోనే ఆధిపత్యం చెలాయించాలనే ప్రయత్నం చేస్తున్నారు అనేది మీడియాలో చూస్తుంటే అర్థమవుతా ఉంది. ఎప్పుడైనా కూడా కుటుంబంగా పనిచేయాలి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కలిసి, ఒకరి మీద ఒకరు ఆధిపత్యం అనేది ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఒక ముఖ్యమంత్రి గారు ప్రభుత్వంలో ఏదైనా ఇబ్బంది వస్తే ఏ మంత్రిత్వ శాఖ అయినా పిలిచి మాట్లాడి చెప్పే శక్తి ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే పంపకాల పంచాయతీ నడుస్తుంది. ముఖ్యమంత్రి గారి మంత్రులకు మధ్యలో పంపకాలు, మంత్రులకు మంత్రులకు మధ్యలో పంపకాలు, అసలు ప్రజలను ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ఇప్పుడు ఇంత పెద్ద వర్షం పడింది, ఆంధ్రాలో కన్నా ఎక్కువ ఆంధ్ర కన్నా ఎక్కువ ఇప్పుడు తెలంగాణలో వర్షం ఎక్కువ పడింది. ఒక్కసారైనా ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేసిందా ఈ ప్రభుత్వం? మేమున్నాము, ప్రభుత్వం ఉంది అని ఒక రివ్యూ చేసే ప్రయత్నం చేసిందా? ఇది ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. ఇట్లాంటి ప్రభుత్వానికి చమరగీతం పాడాలంటే బీఆర్ఎస్ పార్టీ కొట్టేయాలి.
చివరిగా మేడం, కంటోన్మెంట్ ఎన్నికలు కూడా చాలా హామీలు ఇవ్వడం జరిగింది. అదే హామీని కూడా ఇక్కడ కూడా ఇస్తున్నారు. ఏమంటారు దీన్ని?
అంటే కంటోన్మెంట్ నుండి వచ్చే కొంతమంది చెప్తున్నారు మా సోదరిమణులు, ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు, ఎన్నో హామీలు ఇచ్చున్నారు, ఈ ప్రభుత్వాన్ని నమ్మొద్దు అనేది కంటోన్మెంట్ ప్రజలు వచ్చి ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి మరొక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కోరుతా ఉన్నాను, అమలు కాని హామీలు ఇస్తారు, అసాధ్యమైన హామీలు ఇస్తారు, మోసం చేసే హామీలు ఇస్తారు. దయచేసి ఈ రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చినాక జూబ్లీహిల్స్ కానీ హైదరాబాద్ కానీ ఏమైనా చేశారా? ఒక్కసారి బేరీజ్ వేసుకోండి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల పవర్ చేశారు, drinking water, law and order, sanitation, ఏది చూసుకున్న వెలువల పెట్టుబడులు వచ్చాయి. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు తెలివైన వాళ్ళు పెద్ద ఎత్తున సునీత గారికి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించమని కోరుతున్నాను.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలను ఇచ్చి ఇప్పటి వరకు అటు కంటోన్మెంట్లో కావచ్చు, జూబ్లీహిల్స్లో కూడా అలాంటి హామీలను ఇవ్వడం జరుగుతుందని, అలాగే ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, అలాగే ఆరు గ్యారెంటీలను ఇప్పటి వరకు కూడా ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉండడం జరిగింది. అలాగే పార్టీలోనే చూసుకున్నట్టయితే మంత్రివర్గంలోనే ఒకరికి ఒకరికి పడింది, అలాగే ఒకరి మంత్రివర్గంలో ఇంకొకరు వేలు పెట్టే పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా ఇది రెఫరెండమే అనుకోవచ్చు. అలాగే అజారుద్దీన్కి కూడా మంత్రి పదవి ఇవ్వడం అనేది కూడా ఓటమి భయంతో అని కూడా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, హైదరాబాద్ నుంచి.